Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను దోసకాయ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఓన్లీ దోసకాయతోనే సాంబార్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాను. ఇలా దోసకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒకసారి కడిగేసుకొని పైన చెక్కు తీసేసుకోవాలన్నమాట. ఇలా చెక్కు తీసేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. సాంబార్లోకి గింజలు వేస్తే బాగోవు అనమాట, పప్పులోకి అయితే వేసుకోవచ్చు. ఇలా దోసకాయ బాగా పండి ఉండకూడదు అనమాట, కొద్దిగా పచ్చిగా ఉండాలి సాంబార్లోకి, అప్పుడే సాంబార్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇలా దోసకాయల్ని పైన చెక్కు లోపల గింజలు తీసేసుకొని పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట సాంబార్లోకి. ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పుని ఉడికించేసుకోవాలి. ఇక్కడ నేను పప్పును ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఉడికిన పప్పుని కొద్దిగా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత మనకు తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట సాంబార్కి. నేను ఇక్కడ 2 గ్లాసులు వాటర్ పోసాను. ఇలా వాటర్ పోసుకొని పలసగా చేసుకోవాలన్నమాట ఈ పప్పుని. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి గరిటతో. గరిటతో కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఆ సాంబార్ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన సాంబార్కు సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి గరిటతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి ఈ సాంబార్లో ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా గరిటతో ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. కొద్దిసేపు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ దోసకాయ ముక్కలు ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం అందులో ఒక 2 టమాటాలని సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటాలు వేసిన తర్వాత ఇలా కాస్త ఉడుకుతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట మన దోసకాయ ముక్కలు ఉడికే వరకు. మీకు ఇలా కొద్దిగా లేట్ అయ్యేటట్టు అనిపిస్తే మీకు కుక్కర్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చాయంటే ఈ దోసకాయ ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. ఇలా దోసకాయ ముక్కలు కూడా బాగా ఉడికిన తర్వాత అందులోకి కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి ఆ గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మరొకసారి గరిటతో ఒకసారి కలిపి మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట ఈ సాంబారు. ఇప్పుడు మనకు సాంబార్ రెడీ అయిపోయిందనమాట. అందులోకి పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి మరొక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత ఎండుమిర్చి, ఇంగువ అలాగే కాస్త కరివేపాకు వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఈ పోపును తీసుకొచ్చి ఆల్రెడీ మనకు ఉడుకుతున్న సాంబార్లోకి వేసి మరొక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. అంతే, వేడి వేడి దోసకాయ సాంబార్ రెడీ అయిపోయిందనమాట. ఈ దోసకాయ సాంబారు రైస్లోకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట, ఇడ్లీకి, దోశకి. తప్పకుండా సాంబార్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, వేడి వేడి దోసకాయ సాంబార్ రెడీ అయిపోయింది. ఈ దోసకాయ సాంబార్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గ్రహతీస్ కిచెన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.